Hello everyone, welcome back to our channel Ramya Talks. So ఈ వీడియోలో ఆల్రెడీ తమ్నైల్ చూసుంటారు కదా. సో ఈ వీడియోలో నేను వచ్చేసి ఇండోర్ అండ్ అవుట్డోర్ షూట్ ఎలా జరగబోతుంది ఏంటి అనేది మీకు ఫుల్గా డీటెయిల్గా చెప్తాను. సో ఈరోజు నేను మీకు ఇండోర్ అండ్ అవుట్డోర్ షూట్ ఎలా ఉండబోతుంది అండ్ మనం ఎలాంటి ప్రాప్స్ యూజ్ చేస్తాం ఇండోర్లో అండ్ అవుట్డోర్లో అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో నార్మల్గా new born and baby shoots already, new born shoot already మీకు లైవ్లో ఒకసారి చూపించాను అండ్ పార్ట్ 2 కూడా త్వరలోనే అప్డేట్ చేస్తాను. బట్ ఇది వచ్చేసి మనకి ఇండోర్ షూట్ అనమాట. సో మనకి ఇండోర్ షూట్లో ఎలా ప్రాప్స్ అనేది సెట్ చేస్తాము అండ్ మనకి ప్లేస్ ఎలా ఉంది అండ్ మా స్టూడియో ఎలా ఉండబోతుంది అనేది చూపిస్తాను. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ మిస్ కాకుండా చూడండి. అండ్ సో మా స్టూడియోలో మేము ఎలాంటి ప్రాప్స్ యూజ్ చేస్తాము అండ్ ఎలాంటి థీమ్స్ ఉంటాయి. సో ఇండోర్లో వచ్చేసి మనకి 4 థీమ్స్ అనేది మేము అరేంజ్ చేస్తున్నాము అండ్ అవుట్డోర్ షూట్లో 4 themes. So total 8 themes plus మీకు కాంప్లిమెంటరీగా ఒక కేక్ స్మాష్ అండ్ ఒక బాత్ టబ్ అనేది అడిషనల్గా ఇస్తున్నాం అనమాట. సో మొత్తం 10 థీమ్స్ అనమాట. సో 10 థీమ్స్ మేము ఈ వీడియోలో కవర్ అయ్యేటట్టు నేనైతే చేస్తాను. సో షూట్ తర్వాత మనకి ఇంటర్వ్యూ తీసుకోవడం జరుగుతుంది అండ్ పేరెంట్స్కి అంటే ఇంటర్వ్యూ ఎలా ఉంటుంది ఏంటి అనేది వీడియోలో కంటిన్యూ అవుతుంది. సో ఫస్ట్ నుంచి ఎక్కడ మిస్ అవ్వద్దు. అండ్ సో స్టూడియో ఎక్కడ ఉంది ఏంటి అనేది మీకు కింద లింక్ అనేది పెడతాను. సో ఒకసారి మీరు ఎవరైనా చేయించుకోవాలి ప్రీ బర్త్డే షూట్స్ కానీ న్యూ బోర్న్ షూట్స్ కానీ చేయించుకోవాలి అనుకుంటే సో కింద లింక్ ఉంటుంది, కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. సో ఒకసారి కాల్ చేసి మా స్టూడియోకి అయితే విజిట్ చేసేసేయండి.
సో మనకి స్టూడియో వచ్చేసి BHEL old MIGలో ఉంది. అండ్ ఇక్కడ ఉపాసనాస్ కిచెన్ బిర్యానీ పాయింట్ కూడా మాదే అనమాట. సో దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడైతే మనం స్టూడియోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ వచ్చేసి నేను ఆల్రెడీ సెట్ చేసి రెడీగా పెట్టేశాను. సో ఇది వచ్చి బీచ్ థీమ్ అనమాట. సో ఫస్ట్ అయితే మాకు కంపల్సరీగా డిస్కషన్ అయితే ఉంటుంది, టీమ్ డిస్కషన్ అనమాట ఇది. సో అంటే మనం ఎలా ఎలా చేయాలి ఏంటి అనేది ఫస్ట్ అయితే డిస్కషన్ ఉంటుంది. దాని తర్వాత మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాం అనమాట. సో ఎలాంటి థీమ్స్ పెట్టాలి ఏంటి అనేది ఇలా అరేంజ్ చేసుకుని పెట్టుకుని నేను డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తాను. అందరికీ ఒకటేలాగా నేనైతే ట్రై చేయను, కొంచెం డిఫరెంట్గా వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. నార్మల్గా మనకి బయట అయితే మనకి స్టూడియోస్లో సెటప్ వైజ్గా ఉంటుంది. సో ఒక్కొక్కటి ఒక్కొక్క సెటప్ ఉంటుంది, అది ఇక స్టాండర్డ్గా అలా ఉండిపోతుంది అనమాట. సో కంపల్సరీగా ప్రతి పిల్లలు అలానే ఫోటో తీయించుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఇలా అయితే నాకు నచ్చినట్టుగా అండ్ క్లయింట్స్కి నచ్చినట్టుగా మనం ఇలా అరేంజ్ చేయొచ్చు అనమాట. సో కస్టమైజ్డ్ థీమ్స్ ఇవన్నీ. సో మనకి నచ్చినట్టు మనం అరేంజ్ చేయొచ్చు అండ్ వాళ్ళకి నచ్చినట్టుగా కూడా అరేంజ్ చేయొచ్చు. సో ఇలా అయితే నాకైతే చాలా బెటర్ అని చెప్పి అనుకుంటాను. ఎందుకంటే సెటప్స్ అయితే మనకి ఒకటే థీమ్ ఒకటే అంటే అంతా ఒకేలా అనిపిస్తుంది కాబట్టి కొంచెం బోరింగ్గా ఉంటుంది. సో ఇలా అయితే పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు అండ్ మనకి నచ్చే విధంగా ఉంటాయి అన్నమాట. సో వన్ సెటప్ థీమ్ ఇది. సో ఒక సెట్ అయిపోయాక సెకండ్ సెట్ వేస్తాము, థర్డ్ సెట్, అలా ఒక దాని తర్వాత ఒకటి సెట్ వేసుకుంటూ వస్తాము. సో అలాగా నేనైతే బీచ్ థీమ్ వేసాను అండ్ జంగిల్ థీమ్ కూడా వేసేసాను. అండ్ ఇది వచ్చేసి మనకి కిచెన్ థీమ్ అనమాట. సో ఇలా కస్టమైజ్డ్ థీమ్స్ అనేది మన స్టూడియోలో ఉంటాయి.
అండ్ కొన్ని అయిపోయిన తర్వాత పేరెంట్స్తో కొన్ని పిక్చర్స్ తీసిన తర్వాత నెక్స్ట్ మనకి ఇది వచ్చేసి అవుట్డోర్ ప్లేస్. ఈ పార్క్ అయితే BHEL children's theme park అనేది ఉంది. సో చాలా బాగుంటుంది పార్క్ వచ్చేసి, చాలా అంటే చాలా పెద్దది అనమాట. సో చిల్డ్రన్స్కి అసలు ఇక గేమ్స్ కానివ్వండి అండ్ వెనకాల జిమ్ ఉంటుంది అండ్ ఎవ్రీథింగ్ ఇక్కడైతే ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా ఎవ్రీ క్లయింట్ ఇక్కడైతే ఇష్టపడతారు ఈ పార్క్ని, అండ్ ఎందుకంటే చాలా స్పేషియస్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది కాబట్టి. సో మేము ఎవ్రీ అవుట్డోర్ షూట్ అయితే కంపల్సరీగా ఈ పార్క్లోనే చేస్తాము. సో ఇలా మనకి అవుట్డోర్లో 4 థీమ్స్ అనేది అరేంజ్ చేస్తాము. సో ఇక్కడ మనకి అంటే ఒకటే ప్లేస్ అని కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో అండ్ చాలా పెద్ద స్పేషియస్గా ఉంటుంది కాబట్టి మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో కూడా మనం థీమ్స్ అనేది అరేంజ్ చేస్తూ ఉంటాం అనమాట. విదిన్ 1-2 అవర్స్లో షూట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో చూస్తూ ఉండండి ఇలా థీమ్స్ ఎలా అరేంజ్ చేస్తున్నాము ఏంటి అనేది.
ఇప్పుడు 11th month కదండి.
యాహ్!
సో ఇప్పుడు 11th Feb 11 కంప్లీట్.
ఫెబ్ 2కి 11 కంప్లీట్ అయిపోయింది.
లైక్ ఈ 11 మంత్స్లో what's your experience? I mean like మీరు ఎలా ఫీల్ అయ్యారు? ఈ 11 మంత్స్ ఎలా ఎంత ఫాస్ట్గా అయిపోయినాయా లేకపోతే వాట్స్ how happy దో ఆ మూమెంట్స్ గురించి చెప్పండి.
అంటే 11 మంత్స్ నాకైతే ఫాస్ట్‌గా అయిపోయినాయి. బట్ సమ్‌టైమ్స్ ఎప్పుడు ఒక్కొక్కసారి అనిపిస్తది, అబ్బా! చాలా కష్టంగా ఉంది పెంచడం అని. బట్ హర్షిక్‌తో మాత్రం like from the day of birth నుంచి ఇప్పటిదాకా దగ్గరుండి చూసుకున్నా అనమాట నేను. సో, అంతా తెలుసు నాకు వాడి గురించి. సో, మంచిగా అనిపిస్తది. లైక్ లైఫ్‌లో మేబీ బెస్ట్ మూమెంట్ అనిపిస్తది వాడితో ఉన్నప్పుడు.
మీరు
నాకైతే 2 అయిపోయింది. స్పెండ్ చేసింది తక్కువే కానీ బట్ చాలా చాలా టైం గడిచినట్టు ఉంటుంది వాటితో పాటు. ఈవెన్ ఒక 1-2 అవర్స్ కూర్చున్నా కానీ, ఎక్కువసేపు కూర్చున్నా అంటే చాలా అనిపిస్తుంది.
తను ఫుల్ బిజీ షెడ్యూల్ కదా! సో, 1 అవర్ పట్టుకున్నా గానీ 6 అవర్స్ స్పెండ్ చేసిన ఫీలింగ్ ఉంటది తనకి. ఓహ్! ఇంకా 1 అవరేనా నేను పట్టుకుంది అని అంటాడు.
అలా అని కాదులే, ఎక్కువసేపు నా దగ్గర ఉంటే నా బుద్ధులు ఎక్కడ వచ్చేస్తే నా భయం.
అంతే కదా!
But Harshik likes to spend more time with me. Maybe నేను బోర్ కొట్టుంటా 24x7 మమ్మ మమ్మ కాకుండా డాడీ వచ్చినప్పుడు హ్యాపీ ఫీల్ అవుతాడు. డాడీ లేవంగానే హెయిర్తో ఆడుకోవడం, కిస్ చేయడం, బాయ్ చెప్పమంటే బాయ్ చెప్పడం ఇష్టం బాగా వాళ్ళ డాడీ అంటే.
ఏదైనా నా నుంచే నేర్చుకుంటున్నావు అయితే.
సో ఇలా ప్రీ బర్త్డే షూట్ అయిపోయాక మళ్ళీ పేరెంట్స్ ఇంటర్వ్యూ ఉంటుంది. సో ఇలా జరుగుతుంది అనమాట పేరెంట్స్ ఇంటర్వ్యూ అనేది. కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, లైక్ మేజర్ క్వశ్చన్స్ అనమాట. సో మనకి పిల్లలు పుట్టిన తర్వాత ఎలా ఉంటుంది, మన హ్యాపీనెస్ ఏంటి, అవన్నీ షేర్ చేసుకోవడానికి పిల్లలకి గుర్తుండిపోయేలాగా అండ్ మనకి గుర్తుండిపోయేలాగా ఇలా కొన్ని చిన్న బిట్స్ ఇంటర్వ్యూస్ అయితే మేము తీసుకుంటున్నాము. సో ఇది మా స్టూడియో స్పెషాలిటీ అనమాట. అండ్ యాక్చువల్గా మీరు కూడా ఎవరైనా ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే సో ఒకసారి కాల్ చేసి మీ బుకింగ్స్ అనేది స్లాట్స్ బుక్ చేసుకోండి. అండ్ ఇది అనమాట. సో యాక్చువల్గా ఈ వీడియో వచ్చి నేను ఫుల్గా పెట్టట్లేదు. నెక్స్ట్ వీడియోలో నేను కంప్లీట్ వీడియో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే ఈ వీడియో కొంచెం లెందీగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి చిన్న బిట్ అయితే పెట్టాను.
లిటిల్ సిగ్నేచర్స్ గురించి ఒపీనియన్ ఏంటి?
అంటే ఇప్పుడు మీరు వచ్చే మీ మా వాళ్ళు ఇచ్చింది, సో how you feel అంతే.
నాకైతే చాలా బాగా అనిపించింది. As she was saying, close రిలేషన్‌లో గాని, ఫ్యామిలీ మెంబర్‌లో మన ఫోటోలు మనమే తీసుకుంటున్నట్టు, మన ఫ్యామిలీకి హెల్ప్ చేస్తున్నట్టు ఆ ఫీలింగ్ అయితే ఉంది. ఎక్కడ ఏ చిరాకు లేదు. చాలా మంచిగా చూసుకున్నారు. And I'm so happy.
like
Like not many people ఇట్లా చేయరు. ఏదో ప్రొఫెషనల్ వేలో తీసాము. 2 ఫోటోస్ అంటే 2 ఫోటోస్ టైం అయితుంది చిరాకు పడటం చాలా చూసాము.
టైమ్ స్పెండ్ చేసాము.
బట్ ఇక్కడైతే నాకు ఎలాంటి ఎక్స్‌పీరియన్స్ ఏం లేదు. చాలా మంచిగా అనిపించింది.
Like Little Signatures I would suggest everyone. ఎలా అంటే ఫ్యామిలీ మెంబర్స్ లాగా టైం స్పెండ్ చేసాం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. అండ్ మెయిన్ నా ఒపీనియన్లో ఫోటోగ్రాఫర్కి ఉండాల్సింది ఏంటంటే పేషెన్స్. అది నేను ఇప్పుడు హేమంత్ కానీ రమ్య కానీ మిగతా టీమ్ మెంబర్స్ కానీ అందరి దగ్గర లైక్ అలసిపోయాం అనేది నేను అబ్జర్వ్ చేయలేదు. అండ్ మోస్ట్లీ మనం 10 థీమ్స్ వరకు కవర్ చేసాం. సో నాకు చాలా బాగా అనిపించింది. అండ్ ఎవరైతే పిల్లలకి తీపిచ్చాలనుకోవడం నేనైతే లిటిల్ సిగ్నేచర్ సజెస్ట్ చేస్తాను. Best experience in India.